Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పండగలకి స్పెషల్గా చేసుకునే పూర్ణం బూరెలు అనమాట. అందులో తెలంగాణలో ఉగాదికి స్పెషల్గా చేసుకునే పూర్ణం బూరెలు. చాలామందికి పూర్ణం బూరెలు అనేది పర్ఫెక్ట్గా రావు. చేసేటప్పుడు పైన టోప్ అనేది కరెక్ట్గా రాదు, తినేటప్పుడు పిండి అనేది సాగుతూ ఉంటుంది. అలాగే పూర్ణం బూరెలు చేసేటప్పుడు పూర్ణం అనేది బయటికి వస్తూ ఉంటుంది. అలా రాకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలనేది చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన క్రిస్పీగా లోపల స్పాంజిగా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. మీకు కూడా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియో అనేది లాస్ట్ దాకా చూస్తేనే అర్థమవుతుంది, ఓకేనా? వీడియో లాస్ట్ దాకా చూసి నచ్చితే అయితే లైక్ చేయండి. ఇక్కడైతే నేను ఒకటైతే చూపిస్తా చూడండి, ఓకేనా? ఎగ్జాంపుల్గా అండ్ ఎలా వచ్చింది ఏందనేది చూపిస్తాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అండ్ చూడండి, ఇక్కడ తుంపుతుంటే పైన క్రిస్పీగా లోపల స్పాంజిగా టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ పూర్ణం బూరెలు ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడైతే నేను వేడివేడిగా తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా అయింది. చల్లారిన తర్వాత అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట, ఓకేనా? చూడండి, నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ వీడియో ఎలా చేయాలనేది చూపిస్తా, లేట్ చేయకుండా ప్రాసెస్కి వెళ్ళిపోదాం ఇక్కడ. అండ్ పూర్ణం బూరెల కోసం అయితే ముందు రోజు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ ఒక గిన్నె తీసేసుకొని ఒక గ్లాస్ నిండా అయితే మినపగుండ్లు అయితే తీసుకుందాం ఇక్కడ. అండ్ అలాగే క్రిస్పీగా రావాలంటే ఒక గ్లాసు మినపగుండ్లకి ఒక గ్లాస్ బియ్యం అయితే పోసేసుకోండి. మీరు వీటిని సపరేట్గా నానబెట్టుకున్నా పర్లేదు, ఓకేనా? ఇక ఈ మినపగుండ్లు బియ్యం రెండు కలిసేలాగా కలుపుకొని వీటిని అయితే శుభ్రంగా రెండు సార్లు అయితే కడుక్కుందాము. ఒకవేళ మీకు టైం లేకపోతే అదే రోజు చేశారనుకో పూర్ణం బూరెలు, ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే నానబెట్టుకోండి ఈ బియ్యమాను మినపగుండ్లని, ఓకేనా? నానబెట్టుకుని అదే రోజు చేసేటోళ్ళు అయితే కొంచెం సోడా ఉప్పు వేసుకోండి, చాలా మెత్తగా వస్తాయి అన్నమాట, ఓకేనా? ఇక్కడైతే రెండు సార్లు అయితే శుభ్రంగా కడుక్కేసుకొని ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. ఈ బియ్యం అనేది నానబెట్టుకుందాం, ఓకేనా? ఇంకా సిక్స్ టు సెవెన్ అవర్స్ తర్వాత చూడండి, మనకి మినపప్పు అండ్ బియ్యం అనేది చాలా అంటే చాలా బాగా నానిపోయినాయి. ఇదైతే ఇప్పుడు శుభ్రంగా మళ్ళీ ఒకసారి అయితే కడిగేసుకొని వాటర్ అనేది వంపేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం, ఓకేనా? అండ్ ఇక్కడే అనమాట చాలామంది పొరపాటు చేసేది, పిండి పట్టే దగ్గరనే చాలామందికి పూర్ణం బూరెలు అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇంకా ఇదైతే మిక్సీ జార్లోకి వేసేసుకొని బియ్యం అన్ను మినపప్పు మిక్సీ జార్ వేసేసి మిక్సీ అయితే పట్టేసుకుందాము. వాటర్ అనేది వేయండి ఫస్ట్. మిక్సీ పట్టేటప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే ఈ విధంగా పిండి అనేది ఈ విధంగా రావాలి, చిక్కగా, మరీ పలసగా రావద్దు. దోశ పిండి ఎలా అయితే పట్టుకుంటామో అదే విధంగా పట్టుకోండి, ఇంకా చిక్కగా రావాలన్నమాట పిండి అనేది. వాటర్ అనేది తక్కువ యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే పట్టేసుకోండి, ఓకేనా? ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నె తీసేసుకొని అందులోకి అయితే ఈ మిక్సీ పట్టుకున్న పిండిని అయితే వేసేసుకున్నాను. అలాగే మిగతా బియ్యాన్ని కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. మొత్తం వేసేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. అలాగే ఈ పిండి అనేది నైట్ మొత్తం పులవనివ్వాలన్నమాట. ఇంక ఇదైతే మిక్సీ పట్టేసుకున్నాను. సెకండ్ కూడా పిండి అనేది ఒకవేళ మీకు జో అదే లూజ్ అయిపోయింది అనుకో, పలసగా అయితే దీంట్లోకి బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు మీరు, ఓకేనా. ఇంకా ఇప్పుడైతే నైట్ మొత్తం పులవనివ్వాలి దాన్ని. తర్వాత నెక్స్ట్ డే పూర్ణం బూరెలు చేసే ముందు ఒక వన్ అవర్ ముందు అయితే ఒక గిన్నె తీసేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే మినపపప్పు అండ్ రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో అయితే ఒక ముప్పావు గ్లాస్ అయితే ఇడ్లీ రవ్వ తీసుకోండి. ఇడ్లీ రవ్వ వేయడం వల్ల చాలా పర్ఫెక్ట్గా అండ్ పైన ఆ రవ్వ రవ్వ తగులుకుంటూ క్రిస్పీగా వస్తాయి అనమాట, ఓకేనా. ఇంకా ఇదైతే ప్లేట్లోకి వేసేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక గంట పాటు అయితే దీన్ని నానబెట్టుకుందాం. మరొక గిన్నె తీసేసుకొని పూర్ణం కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాం ఇక్కడ, ఓకేనా. గిన్నె తీసేసుకొని ఒక కప్ అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ కొలత కోసము. అలాగే శనగపప్పు అయితే తీసుకుంటున్నాను, ఒక కప్పు శనగపప్పు అయితే తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు శనగపప్పు వద్దనుకుంటే పెసరపప్పు కానీ కందిపప్పును కూడా తీసుకోవచ్చు శనగపప్పు ప్లేస్లో. అండ్ అది కూడా టేస్ట్ అని బాగుంటుంది. శనగపప్పు అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒకవేళ మీకు శనగపప్పు వద్దనుకుంటే ఆప్షనల్ మాత్రమే, ఓకేనా. దీన్ని అయితే ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మీరు పప్పు అనేది ఓవర్ నైట్ నానబెట్టుకున్నా ఏం కాదనమాట. నేనైతే ఇక్కడ పూర్ణం బూరెలు చేసే ముందు వన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. వన్ అవర్ తర్వాత చూడండి మనకి ఇడ్లీ రవ్వ అనేది చాలా చక్కగా నానిపోయింది. ఇంకా ఇడ్లీ రవ్వ అనేది వాటర్ లేకుండా గట్టిగా తీసుకొని వాటర్ అనేది లేకుండా చూసుకోండి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిలోకి అయితే ఇడ్లీ రవ్వ అనేది మొత్తం వేసేసుకోవాలి. మొత్తం అయితే ఈ విధంగా వేసుకున్నాను చూడండి నేను. వేసిన తర్వాత అలాగే ఇందులోకి తగినంత సాల్ట్ వేయండి. సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ ఉంటుంది అనమాట. స్వీట్లో సాల్ట్ ఉండాలి కంపల్సరీగా. ఇంకా మొత్తం ఇడ్లీ రవ్వ ఇందులో పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా, ఓకేనా. ఇలా కలుపుకుంటే మనకి పూర్ణ బూరెలు వేసేటప్పుడు చాలా చక్కగా వస్తాయి అనమాట. చూడండి మనకి పిండి అనేది చక్కగా పులిసిపోయింది, చూస్తుంటేనే కనిపిస్తుంది కదా మీకు. అండ్ అలాగే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే పూర్ణం బూరెల కోసం అయితే మనం పూర్ణాన్ని అయితే ప్రిపేర్ చేద్దాం. ఇక్కడ పప్పు అనేది గంట తర్వాత చూడండి చాలా చక్కగా నానిపోయింది. ఇలా ఒక పప్పు గింజ తీసుకొని తుంపితే తునిగిపోవాలన్నమాట. అలా తుంపితే తొందరగా ఉడుకుతుంది అనమాట, ఓకేనా. ఈ నీళ్ళని వంపేసేసుకొని ఇప్పుడైతే దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూడండి చక్కగా నానిపోయినాయి. పప్పు అనేది మంచిగా నానితే అండ్ తొందరగా ఉడికితే మనకి ఎక్కువ శ్రమ ఉండదు అనమాట. ఇప్పుడు ఇంకా పప్పు కుక్కర్ తీసుకొని దీన్ని అయితే పప్పు కుక్కర్లో వేసేసి ఇంకా మనం ఒక కప్పు పప్పుకి మూడు కప్పుల వాటర్ తీసేసుకొని పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఏమైనా వాటర్ ఉంటే వంపేసుకోవచ్చు, ఓకేనా. ఒక కప్పు పప్పుకి మూడు కప్పుల వాటర్ అయితే తీసేసుకొని నీటిలో మునిగేలాగా ముంచుకొని ఇది అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఈ పప్పును అనేది ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పైన అందులో ఉన్న గాలి అనేది తీసేసుకొని చూడండి, ఇక్కడ పప్పు అనేది చక్కగా నానిపోయింది. మనకి ఒక గింజ తీసేసుకొని ఇలా తుంపుకుంటే మెత్తగా తునిగిపోయింది. ఓకేనా? దీన్ని అయితే ఒక గిన్నెలోకి వేసేసుకొని ఒక పది నిమిషాలు లేదా ఐదు నిమిషాలు చల్లారనివ్వండి. ఈ విధంగా చల్లారితే మనం మిక్సీ చేసుకోవచ్చు అనమాట. లేదా మీరు పప్పు గుత్తితో అయినా స్మాష్ చేయొచ్చు దీన్ని. అండ్ చక్కగా ఉడికిపోయిందనమాట. దీన్ని అయితే ఇంకా నేను చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేస్తున్నాను. మిక్సీ అయితే పట్టుకుందాం దీన్ని ఇప్పుడు. ఓకేనా? మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్నాక మనమైతే ఇక్కడ ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో అయితే ఒక కప్పు అయితే బెల్లం తీసుకోవాలి. ఇక్కడైతే నేను తురిమి తీసుకుంటున్నాను. అండ్ ఒకవేళ మీకు స్వీట్ తక్కువ కావాలనుకుంటే ముప్పావు కప్పు తీసుకోండి. మేమైతే ఎక్కువ స్వీట్ తింటాం కాబట్టి ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్ కొలత అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఈ రెండింటిని మిక్సీ వేసేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి ఎంత మెత్తగా వస్తే అంత బాగా వస్తుంది అనమాట పూర్ణం అనేది. ఓకేనా? ఇక్కడైతే నేను మిక్సీ పట్టుకుంటున్నాను ఇప్పుడు. అండ్ మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోండి. మనకి గింజలు గింజలు లేకుండా మొత్తం మెత్తగా అయిపోవాలన్నమాట. రెండు కలిసేలాగా ఈ విధంగా నేను చూపించిన విధంగా అయితే గ్రైండ్ చేసుకోండి పిండి అనేది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని ఈ ప్లేట్లోకి అయితే మొత్తం వేసేసుకుంటున్నా పిండి అనేది. ఇందులోకి వేసేసుకొని ఇదైతే పక్కన పెట్టేసుకోండి ఇప్పుడు. ఓకేనా? దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పిండి ఉంది కదా, దీన్ని అయితే వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఈ పిండిని మొత్తం వాటర్ అనేది లేకుండా దగ్గరికి పడేలాగా అయితే చూసుకోండి. ఓకేనా? చూడండి, మనకి ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా చేసుకుంటే మొత్తం దగ్గరికి అయిపోతుంది అనమాట. పిండి అనేది మనకి ఉండలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం అయితే చల్లారిన తర్వాత కొంచెం పిండి తీసుకొని ఉండలాగా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఓకేనా? ఎక్కడైతే పర్ఫెక్ట్గా అయిపోయిందనమాట. పిండి అనేది మనకు మంచిగా ఉంటే పూర్ణం అనేది అంత బాగా వస్తుంది. అండ్ సాఫ్ట్గా చూడండి ఎంత బాగుందో. మొత్తం ఈ విధంగా బాల్స్ అయితే చేసేసుకుంటున్నాను నేను. అండ్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా చేసేసుకోండి. అండ్ మనం వేసేలోపు చల్లారిపోతుంది. మొత్తం అయితే ఈ విధంగా చేశాను ఇప్పుడు నేను. అండ్ అలాగే ఇంకా మనం ముందుగా పట్టుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిలోకి అయితే ఈ బాల్స్ని వేసేసి మంచిగా పిండి పట్టేలాగా ఈ విధంగా చూసుకోండి. గుంటగరిట ఉంటే దాంతో వేసుకోవచ్చు, లేదా స్పూన్తో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది మనకి మంచిగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ కాంత వేస్తే మనం పూర్ణబూర వేసినప్పుడు పైన పిండి అనేది కడాయికి అంటుకొని పిండి అనేది పైకి పోయి సైడ్కి పోయి మనకు పూర్ణం అనేది బయటకు వస్తుంది. అలా కాకుండా ఆయిల్ ఎంత హీట్ ఎక్కితే అంత మంచిది అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ చేసుకోండి. ఓకేనా? ఇంకా పిండిలో వేసిన బాల్స్ని అయితే తీసేసుకొని ఈ విధంగా స్పూన్తో ఒక్కొక్కటిగా వేసుకోవడం అనమాట. చాలా అంటే చాలా ఈజీ. అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పూర్ణం బూరెలు అనేది వేసుకోండి ఒక్కొక్కటిగా, ఓకేనా? ఏం లేదండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఈ విధంగా బాల్స్ తీసుకుపోయి పిండిలో వేసేసి దాన్ని ముంచేలాగా మునగనిచ్చి స్పూన్తో కానీ లేదా గంటతో కానీ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మొత్తం నేను ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను చూడండి. అండ్ చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎంతమందికి పూర్ణం బూరెలు అనేది కూడా ఇష్టమో కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం ఆయిల్లోకి అయితే వేసేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాల తర్వాత ఈ విధంగా వెంటనే కదిలించకుండా పైనుంచి ఆయిల్ అనేది ఇలా పైనుంచి వేడి ఆయిల్ పోసుకుంటే అది మంచిగా ఉడుకుతుంది అనమాట. మనము తిప్పేసుకున్నప్పుడు మనకి కడాయికి అనేది పిండి అంటకుండా ఈ విధంగా తిప్పుకోవచ్చు అనమాట. చూడండి, చాలా అంటే చాలా చక్కగా రెండు వైపులా ఈ విధంగా టర్న్ చేసుకుంటూ కలుపుకోండి. చూసారు కదా, ఇక్కడ మనకి కొంచెం అయితే గంట అదే కడాయికి అయితే పిండి అనేది అంటుకుపోయింది. అలా అంటుకోవడం వల్ల పూర్ణం అనేది బయటకు వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూసుకొని చేయండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి రెండు. అండ్ పూర్ణం అనేది కనిపిస్తుంది మనకి చూడండి పిండి పోవడం వల్ల. అలా పోకుండా చాలా అంటే చాలా జాగ్రత్తగా వేసుకోండి ఇవి అయితే, ఓకేనా? ఇంకా రెండు వైపులు కాల్చుకుని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకోవడం అనమాట. వేడివేడిగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి చక్కగా వచ్చాయి పూర్ణం బూరెలు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చూడండి మీరే ఎంత బాగా వచ్చాయో, క్రిస్పీగా అండ్ లోపల స్పాంజీగా ఆ రవ్వ తగులుతుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక మూడు రోజులు అయితే నిల్వ ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye friends. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.